Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monica. Welcome to P L M studios. మనం ఎన్నో విషయాల గురించి చర్చించుకుంటూ ఉన్నాం, చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా అలాంటి ఒక టాపిక్ని మనం మాట్లాడుకోబోతున్నాం. ఇదేంటంటే సైన్స్ గురించి, మన భారతదేశం మీద దాని మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంది అనే టాపిక్ తెలిపేది ఒక విషయం అనమాట. అయితే ఇథియోపియా అగ్నిపర్వతం బూడిద భారతదేశానికి రావడం అనే ఒక చిన్న లైన్ అనమాట. ఇది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, అలా వస్తే నిజంగా అంత పొగ వచ్చింది భారత్ వరకు రావడం ఏంటి, అగ్నిపర్వతం ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా. సో దాని గురించి ఇప్పుడు మనం డీటెయిల్గా మాట్లాడుకోబోతున్నాం. ఈ టాపిక్ని ఒకసారి మనం క్లియర్గా చూస్తే, గంటకి వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలిగితే ఢిల్లీ నుంచి బెంగళూరు కేవలం ఇరవై నాలుగు గంటల్లో వెళ్ళొచ్చు. కానీ ప్రకృతి, మన నేచర్, ఒక ఏదైనా సరే ఒక పార్టికల్స్ లేకపోతే ఏదైనా ఒక పదార్థాన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆఫ్రికా ఖండం నుంచి మన భారతదేశం వరకు కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో తీసుకొస్తే, మీరు వింటున్న ఈ టాపిక్ ఫిక్షన్ కాదు, సైన్స్. అయితే ఇథియోపియాలో పేలిన హేలీ గుబ్బి, ఇది ఒక అగ్నిపర్వతం. ఈ అగ్నిపర్వతం నుంచి విడుదలైన బూడిద, ఆ మేఘం బూడిద మేఘంలాగా ఏర్పడి అది ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఆకాశంలో కలకలం రేపుతోంది. మరి అగ్నిపర్వతం ఎక్కడుంది? ఆ బూడిద ఎంత ఫాస్ట్గా ఎలా వస్తుంది? మరి మనకి ఎలాంటి ముప్పు ఉంది దీనివల్ల? ఇవే కదా ప్రతి ఒక్కరికి వచ్చే ప్రశ్నలు ఏదైనా విన్న తర్వాత. షాకింగ్ విషయం ఏంటంటే బూడిద మేఘం, ఇదే మెయిన్ పాయింట్. ఇథియోపియాలో ఉన్న అఫార్ రీజియన్లో ఈ హెయిలీ గుబ్బి అనే ఒక అగ్నిపర్వతం ఉంది. అది ఒక్కసారిగా పేలింది అంటే మామూలు విషయం కానే కాదు. ఎందుకంటే అది భారీ మొత్తంలో బూడిద గ్యాసెస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. చాలా డస్ట్, అదేవిధంగా ఎన్నో గ్యాసెస్ రిలీజ్ చేస్తుంది, వాతావరణాన్ని పాడు చేసేంత అంత పెద్ద అగ్నిపర్వతం కదా. సో ఆ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మరి బూడిద, ఈ పొగలాంటిది ఓ మాత్రమే మనం చెప్పుకోవడానికి లేదు, పొగ బూడిద అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే గాజు ముక్కలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. ఒకవేళ ఇవి పేల్చాలనుకున్నా, లేదు ఆ ఏరియాలో విమానం వెళ్ళినా ఎంత ప్రమాదమో ఈ గాజు ముక్కలు, రాళ్ళు అంటే ఒక బ్లాస్ట్ లాంటిది, ఒక పెద్ద న్యూక్లియర్ బాంబ్ అని మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. సుమారుగా నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటుంది ఇథియోపియా నుంచి బాంబేకి. అంటే ఒకసారి మనం చూస్తే ఈ బూడిద మేఘం కేవలం డెబ్బై రెండు నుంచి నూట ఇరవై గంటల్లో మొత్తాన్ని కవర్ చేసేస్తుంది. ఇప్పుడు ఈ అగ్నిపర్వతంలో పేలుడు ప్రభావం పది దేశాలు, నాలుగు సముద్రాలు దాటి మన మీద పడుతుందంటే ప్రకృతి యొక్క శక్తి ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి.
మరి ఇందులో సైన్స్ లేదా? సైన్స్ ఏంటి అంటే ఆకాశంలో హైవే లాంటిదని చెప్పాలి. నిజమే. ఎందుకు అంటే చాలా స్పీడ్గా వెళ్ళడానికి కారణం ఏంటి అంటే మేఘం చాలా హైట్కి వెళ్ళడం. సుమారు పది నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తులో మనకు కనబడని ఒక హైవే ఉంది. దాన్నే మనం జెట్ స్టీమ్ అని అంటూ ఉంటాం. సో ఈ జెట్ స్టీమ్స్ అనేవి వాతావరణంలో ఈస్ట్ వైపు నుంచి వచ్చే చాలా బలమైన గాలులు. హైవే లేదు, తొక్కలేదు, బలంగా గాలులు వీయడానికి మన నేచర్ని క్రియేట్ చేసుకుందని మనం హైవే అన్నాం. ఈ గాలుల వేగం గంటకు రెండు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ హెయిలీ గుబ్బి నుంచి ఈ వచ్చిన బూడిదంతా కూడా సరిగ్గా ఈ జెట్ స్ట్రీమ్లోనే ఇరుక్కుపోవడం జరిగింది. ఆఫ్రికా నుంచి ఇరాన్, ఆ తర్వాత పాకిస్తాన్, ఇప్పుడు ఈ బూడిద మేఘం మన భారతదేశంలోని పశ్చిమ ఉత్తర ప్రాంతాల వైపు వస్తుంది. సో స్పీడ్గా వస్తుంది, లేదా ఈ పాటికి నేను మాట్లాడేలోపు కూడా ఎంతవరకు వచ్చిందో రావచ్చు. అది ఖండాలు దాటి దాని ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇది భారత్కు ప్రమాదం ఉందా? ఉంటే ఎవరికి? బూడిద వల్ల ఏముంటుంది ప్రమాదం అంటే ఈ బూడిద మేఘం ఉండటం వల్ల ఫస్ట్ మనకి హెల్త్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు అని చెప్పొచ్చు. మరి ఏంటి దానిలో శుభవార్త అంటే ఈ బూడిద మేఘం చాలా హైట్లో వెళ్తుంది కాబట్టి నేల మీద ఉన్న వాళ్ళకి, లేకపోతే వాళ్ళు పీల్చే గాలి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేకపోతే వాళ్ళకి శ్వాసకోశానికి సంబంధించిన ప్రాబ్లం వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు. మరి ఏంటి ఇంకా ముప్పు వెళ్ళిపోతుంది కదా అని అనుకుంటే ఇక్కడ ఎయిర్లైన్ రంగం ఉంది కదా మనకి, ఎయిర్లైన్లో వెళ్ళి ట్రావెల్ చేసే వాళ్ళకి వాళ్ళకే పెద్ద ఇష్యూ. అగ్నిపర్వత బూడిదలో ఉండే ఈ గాజు రేణువులు అని అనుకున్నాం కదా, అవి హై టెంపరేచర్ విమానాల జెట్ ఇంజన్స్లోకి వెళితే కనుక అవి కరిగిపోయి ఇంజన్ని దెబ్బతీస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే నైన్టీన్ ఎయిటీ టూలో ఒక పెద్ద విమాన ప్రమాదం జరిగింది. అది ఎలా అంటే అగ్నిపర్వతం బూడిద వల్లే జరిగింది, ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్ చూస్తే ఆ టైంలో. సో మన ఎయిర్పోర్ట్ అధికారులు ఇంకా వాల్కానిక్ యాష్ అడ్వైజరీ సెంటర్ ఈ మేఘం ప్రయాణిస్తున్న కదలికలని ఎప్పుడూ ట్రాక్ చేస్తూ విమానాన్ని కనుక డైవర్ట్ చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లం ఉండదు. ఆల్రెడీ ట్రై చేస్తున్నారు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇథియోపియాలో ఒక Hayli Gubbi అనే అగ్నిపర్వతం పేలింది కదా. భూమి మీద ఎక్కడ ఏం జరిగినా సరే ప్రపంచమంతా ఏదో ఒక విధంగా కనెక్ట్ అయి ఉంటుంది అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ నేచర్ మనకి గుర్తు చేస్తుంది. సో నేచర్ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మీకు ఈ పాటికి అర్థం ఉంటుంది కదా. ఈ అగ్నిపర్వతం బూడిద మన ఆకాశాన్ని ఎంత వేగంగా చుట్టేస్తుందో ఒక్కసారి ఆ నంబర్స్ చూస్తే మీకే అర్థమవుతుంది స్టార్టింగ్లో. సో మన వాతావరణ వ్యవస్థ అనేది చాలా స్ట్రాంగ్, పవర్ఫుల్ అని మనం తెలుసుకోవాలి. మీ అభిప్రాయం ఏంటి ఇది విన్న తర్వాత? ఆఫ్రికాలో జరగడం, పేలుడు జరగడం ఏంటి, మన ఇండియాకి అది రావటం ఏంటి అంటే మీరు ఎక్కువ భయపడకండి. అలా జరుగుతుందంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సైన్స్ అండ్ ఎన్నో విషయాల్ని మీకు తెలియజేస్తూ ఉంటాం మన చుట్టూ మన ప్రపంచంలో జరుగుతున్న ఇంట్రెస్టింగ్ విషయాలు. Thank you so much.